జర్నలిస్టు లోకానికి మార్గదర్శములుగా ఉన్నటువంటి కొమ్మురేణి శ్రీనివాస్ గారి అరెస్టును అక్రమంగా అరెస్టును మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ప్రధానంగా ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జర్నలిస్టు మీద కక్ష సాధింపుగా వివరిస్తూ ఉన్నది మొన్నటికి మొన్న ధనుంజయ్ రెడ్డిని కూడా అక్రమంగా అరెస్టు చేసి తీసుకుపోవడం అనేటువంటిది జరిగింది అదేవిధంగా కొమ్మరేని శ్రీనివాస్ గారిని కూడా ఇప్పుడు అక్రమంగా ఎఫ్ఐఆర్ ప్రముఖులను అరెస్టు చేసి చేసేటప్పుడు కంపల్సరీ అరెస్ట్ వారెంట్ అనేటువంటిది చూపించాలి అది చట్టంగా చెప్తుంది ఒక ప్రముఖ జర్నలిస్ట్ అరెస్ట్ చేసేటప్పుడు అరెస్ట్ వారెంట్ చూపించకుండా ఓన్లీ ఎఫ్ఐఆర్ కాపీని చూపించి అరెస్ట్ చేయడం అనేటువంటిది తీవ్రమైనటువంటి చర్య ఇది దీన్ని మనం తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి అనేటువంటిది ఉన్నది ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రధానంగా సాక్షి అనేటువంటిది కాకుండా సాక్షి పీడ దాడులుగా ఇది చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది తొమ్మిదేని శ్రీనివాస్ గారు అనేటువంటి వ్యక్తి ఇది ఒక సాక్షి అనేటువంటిది కాదు జర్నలిస్టు లోకానికి మార్గదర్శకులుగా ఉన్నారు ప్రధానంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అనేక నియోజకవర్గాల మీద విశ్లేషణలు చేసి ఒక రాజకీయమైనటువంటి పెద్ద ఎత్తున ఒక బుక్ రాసి ఆ బుక్ను కూడా జర్నలిస్టు లోకానికి ఇవ్వడం అనేటువంటిది జరిగింది అలాంటి వ్యక్తి మీద చూడకుండా ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి అనేటువంటిది చూడకుండా అరెస్ట్ చేయడానికి దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇప్పటికైనా కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెంటనే ఇలాంటి అరెస్టులను దాడులను ఖండించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం లేని పక్షంలో తెలంగాణ వ్యాప్తంగా అంటే జనరల్ గా తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడే కాదు మొత్తం జర్నలిస్ట్ లోకం ఇక్కడనే కాకుండా ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా గ్రామ గ్రామాన ఉన్నటువంటి మండల స్థాయిలో ఇంకా కింది స్థాయిలో కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి మా మా నిరసన కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడికి చూపిస్తాము కాబట్టి ఇప్పటికైనా స్పందించి వెంటనే ఈ అక్రమ అరెస్టుల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి జర్నలిస్టు జనగామ జర్నలిస్టు తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం మూడు మీద తీసుకొచ్చే పరిస్థితులలో ఏ ప్రభుత్వం మనాడం సాగించలేదు మరి అంత నిదర్శనంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న చర్యలు అలానే ఉన్నాయి ఆ ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి సీనియర్ నాయకుడు అయింది గత జర్నలిస్టుల పట్ల ఒక పత్రిక పట్ల లక్ష్యపూరితమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి అక్రమంగా చేతులు మనాయించి ఈ రకంగా ఇబ్బంది పెట్టడం అనేది చాలా విచారకరం వారు ఆ రకంగా జైలుకు వెళ్ళి మరి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఒక సీనియర్ నాయకుడు ఈ రకంగా చేయడం అంటే ఆయన యొక్క గోచిని ఆయన తోపుకున్నట్టుగా భావించవచ్చు ప్రపంచంలో ఒక మన దేశం కాదు మన తెలుగు రాష్ట్రాలు కాదు ప్రపంచంలో ఎక్కడైనా జర్నలిస్టులతోటి పెట్టుకున్నటువంటి ఏ నాయకుడు కూడా మనగడ సాగించలేదు ఆ సత్యాన్ని చంద్రబాబు నాయుడు గ్రహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒక్క విషయం చంద్రబాబు నాయుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళని నటించుతున్నాడు కూడా మరి తెలంగాణ ప్రజలు వారికి ఏ రకంగా విజయపడే విషయం గుర్తు చేసుకోవాలి పాతికేయులు కూడా ఆ రోజున ఏ రకంగా చంద్రబాబు నాయుడు మరి వ్యతిరేకించిన విషయాన్ని గుర్తు చేసుకొని ఇప్పటికైనా తన ఒక మంచి కేంద్ర ప్రభుత్వం తనకు అనుగు ఉన్నప్పుడు అనుగుణం ఉన్నప్పుడు మరి మంచి మంచి పడగాలి తీసుకొచ్చి ఆర్థికంగా ఆ రాజ్యాన్ని అభివృద్ధి చేస్తే ఎవరు కూడా అందరు కూడా ఆర్చిస్తారు కానీ అది పక్కన పెట్టేసి ఈ కక్షపరుచులు చేయడం వల్ల ప్రజల్లో ఆయన ఇద్దరి వస్తుంది కాబట్టి ఇప్పటికైనా జ్ఞానో జ్ఞానోదయం చేసుకుని చంద్రబాబు నాయుడు ఈ అక్రమ కేసు కూడా రద్దు చేయాలని చెప్పేసి జనగామ జిల్లా కేంద్రం ఉండి అందరూ డిమాండ్ చేస్తున్నారు ఉన్నాం జై జర్నలిస్టు జై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తన రాజకీయ కక్ష పూరిత విధానాన్ని రాజకీయ పార్టీలపై తప్పలేదు ఎందుకంటే అక్కడ ప్రజలు గుర్తిస్తారు కానీ ఒక టీవీ ఛానల్ గా ఒక పత్రిక ఎడిటర్ గా తాను ఒక డిబేట్ జరుపుతున్నటువంటి సందర్భంగా ఆ డిబేట్లకు వచ్చిన వాళ్ళు అనేక అభిప్రాయాలు అభిప్రాయాలు చేపుతారు ఆ సందర్భంగా ఒకరు అనుచిత వ్యాఖ్యలు చేశారనేటువంటి ఒక నేపం మోపి దానికి సాక్షి రిపోర్టర్ కానీ సాక్షి సంబంధం లేనటువంటి ఒక వార్త తప్పని మాకు సంబంధం లేదని వాళ్ళు ప్రెస్ నోట్ నుంచి ప్రకటించినప్పటికీ మరి సాక్షి పత్రిక మీద కక్ష తీసుకోలేటువంటి ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం దాని ఏటర్గా ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టు ప్రజల తరఫున కార్మికుల తరఫున అన్ని సమస్యల మీద కొంచెత్తి నిరసిస్తున్నటువంటి యొక్క పేరున్నటువంటి యొక్క మహా వ్యక్తిని నిన్న అర్ధరాత్రి పూట అక్రమంగా ఏపీ పోలీసులు వచ్చి అరాస్ట్ చేయడాన్ని జనగామ జిల్లా జర్నలిస్టుల సంఘం తరఫున మరి సీనియర్ పాత జర్నలిస్ట్ గా సిపిఐ జిల్లా కార్యదర్శి చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది పూర్తి రాజకీయాలలో ఎంత కొనసాగలేదు మరి ఈ ధోరణి కనుక కొరత అయినట్టుంటే రాజకీయాల్లో ఎవరు ఎక్కడెక్కడ నిలుతారనే విషయం కూడా తెలియదు పత్రికల వరకు స్వేచ్ఛ ఇవ్వాలి శ్రీనివాసరావు గారు చాలా స్పష్టంగా ప్రతిరో మాకు సంబంధం లేదు మా పత్రికకు అది డిబెట్కి వచ్చిన వాళ్ళు చెప్పిన పోలీసులు ప్రభుత్వం అరెస్ట్ చేయడానికి ఖండిస్తున్నాం ఆయన కేసులు వెంటనే ఎత్తాలిగా శ్రీనివాసరావు గారిని విడుదలయ్యాలని చెప్పి డిమాండ్ చెప్తూ ఈ రోజు జనగామ అంబేద్కర్ చౌరాకలో తీవ్ర నిరసన వ్యక్తం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి పత్రికలు ఏవైతే ఉన్నాయో మరి ఈరోజు అక్రమంగా సాక్షి పత్రికకు సంబంధించినటువంటి శ్రీనివాసరావును మరి అరెస్టు చేయడం ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీని ప్రశ్నించాం మరి ఎక్కడ కానీ ప్రజాస్వామ్యం పరిణవీళ్ళాలంటే పత్రికల యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంటుంది ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ప్రభుత్వం చేసే పొరపాటు పనులను తప్పకుండా మన పత్రికలు ఎత్తి చూపుతాయి మరి ప్రజాస్వామ్యం లోపల